హలో అండి, ములక్కాయ టమాటా మగ్గపెట్టే నిలవ పచ్చడి చూపిస్తున్నాను. ములక్కాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంతమంది తొక్కు తీయరండి, నేనైతే తొక్కు తీసాను. కొంచెం ముదురుగా ఉన్న ములక్కాయలు. టమాటాలు అయితే ఈ విధంగా గట్టిగా ఉన్న టమాటాలు ఒక కిలో పావు వరకు తీసుకున్నాను. ముచ్చుకులు తీసేసి ఈ మధ్యలో తెల్లగా ఉన్న చూసారా, అది తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆవాలు మెంతులు వేయించుకోవాలి. ఈ ప్యాన్లోనే నేను వేరుశనగ నూనెతోటి ఈ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. వేరుశనగ నూనె కొంచెం వేసుకొని అర లీటర్ ఆయిల్ పట్టిద్దండి ఇక్కడ. ఇక్కడ నేను అందుకనే అర లీటర్ ప్యాకెట్ చూపిస్తున్నాను. ముందుగా ఈ ములక్కాళ్ళన్నీ వేయించుకోవాలి. ఒక ప్యాన్ మీద ఇవి వేయించుతున్నాను, ఇంకొక ప్యాన్లో ములక్కాళ్ళు నూనె వేగి నూనె కాగిన తర్వాత ఈ ములక్కాళ్ళు అనేది వేసి వేయించుకోవాలి. వేరుశనగ నూనె కదా, వాసన పోవాలండి. మరిగే మరిగినాక అప్పుడు ఈ ములక్కాళ్ళు అనేది వేసుకోవాలి. ఇది తొక్క తీయరండి, ఎందుకంటే ముక్క విడిపోతుందని నేనైతే తొక్క తీసాను. ముక్క విడిపోయినా పర్వాలేదని ఏదో శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు అయితే కట్ చేసుకొని ఈ విధంగా ప్యాన్లో ఆవాలు మెంతులు వేయించిన ప్యాన్లో మగ్గ పెట్టేసేసుకోవాలి. ఇక్కడ సిమ్లో వేయించుతున్నాను అనమాట. ఇప్పుడు వీటికి సరిపడా చింతపండు, ఇక్కడ ఇలాంటి మన చేతికి సరిపడా ఒక మూడు చింతపండు ముద్దలు అనమాట. అంటే ఒక వంద గ్రాములు వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఇది టమాటా ముక్కల్లో పెట్టేసేసి మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు ములక్కాళ్ళు వేయించి పక్కకు పెట్టేసేసుకొని అదే నూనెలో వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి, ఇంకేం వేయట్లేదు. ఇంకా మీకు కావాలంటే పచ్చిశనగపప్పు అవన్నీ వేసుకోవచ్చు, కానీ ఇది పచ్చళ్ళలో కాబట్టి పప్పులు ఏం వేయట్లేదు. ఇంగువ కంపల్సరీ వేయించి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి తాలింపు అనేది. ఇప్పుడు ఈ లోపల ఈ టమాటా ముక్కలు మగ్గుతున్నాయి అన్నమాట. ఇందులో ఆయిల్ వేయలేదండి, వితౌట్ ఆయిల్ మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇందులో వాటర్ వస్తుంది కదా, దాంతో మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి మిక్సీ జార్లో ఆవాలు మెంతులు వేసుకున్నాం కదా, దాన్ని పౌడర్ చేసుకొని ఈ మగ్గిన టమాటాను చింతపండు కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే ఉప్పు కారం కూడా వేసి గ్రైండ్ చేస్తే పచ్చడి మొత్తం కలుస్తుంది. ఇక్కడ ఒకేసారి పట్టకపోతే నేను హాఫ్ హాఫ్ వేసాను అనమాట ఇదే పా ఇందులోనే. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు హాఫ్ కప్పు ఉప్పు వేస్తున్నానండి. ఇందులో సగం వేసాను, కింద ఈ మిగిలిన దాంట్లో కొంచెం వేసాను. అలానే ఫుల్ కప్పు కారం వేస్తున్నాను అనమాట సరిపడా. ఇక్కడ మిగిలింది వేస్తున్నాను. ఇది సగం మిక్సీ జార్లో మొత్తం మొత్తం కలిసే విధంగా ఇలా గ్రైండ్ చేశాను. మిగిలింది ఇలా చేత్తో కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తము చేత్తో కలిపేసుకోవచ్చు. మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో వేయించి పక్కన పెట్టుకున్న ములక్కాళ్ళు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి.
ఇదిగోండి, ఈ ములక్కాడలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసుకొని చల్లారిన తాలింపు ఏదైతే ఉందో అది ఇందులో కలిపేసుకోవాలి. ఫస్ట్ ములక్కాయ ముక్కలు మొత్తం పట్టాలి. ఇక్కడ నేను ములక్కాయలు చెక్కు తీసాను, అంటే తొక్కు తీసాను. ఇవి విడిపోతూ ఉంటాయండి, ఎందుకంటే ఇవి తొక్క తీయకపోతే కాయ కాయ పలానా ఉంటుంది. నేను కావాలని తొక్క తీసాను, ఎందుకంటే వీళ్ళు వేసుకొని ముక్క కొంచెం తిని పక్కన పెట్టేసేస్తారనమాట. ఇలా అనుకోండి, కా ఒక బద్ద వేసుకున్న చాలన్నమాట, బాగానే ఉంటుంది, వేస్ట్ చేయరు అనమాట. అందుకని నేను తొక్కు తీసేసాను. ఇప్పుడు మొత్తం కూడా వేసుకొని పచ్చడి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వెయ్యాలి. ఇదిగోండి, మొత్తం కూడా వెల్లుల్లి రెండు వెల్లుల్లిపాయలు నేను అందులో వేసాను, తాలింపులో వేసాను. వెల్లుల్లిపాయలు అనేది కచ్చపచ్చగా కూడా మిక్సర్ జార్లోనూ వేసుకోవచ్చు, లేదు అంటే విడిగా అన్న రోట్లో దంచుకొని వేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగాను వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేను నెక్స్ట్ డే కలిపానండి వెల్లుల్లి రెమ్మలు. నేను కరెక్ట్గా అరకిలో ప్యాకెట్ తీసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ అనేది ఉంచాను, అది కూడా వేసేసేస్తే సరిపోయిందనమాట. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది తగ్గింది, తగ్గితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేం కదా, అందుకని కొంచెం ఆయిల్ అనేది ఉంచాను అనమాట. ఇదండి ములక్కాయ టమాటా పచ్చడి మగ్గబెట్టింది. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.